Hello everyone, video post చేసి అయితే చాలా రోజులైంది కదా. ఈ వీడియో దేని గురించి అంటే బొగడ బంతి పువ్వుల నుంచి మనం మొక్కల్ని ఎలా ప్రాపగేట్ చేసుకోవాలి, సీడ్స్ ఎలా collect చేసుకోవాలి అన్నీ అయితే ఈ వీడియోలో చూసేద్దాము. ఈ మొక్క గుర్తుందా? బొకేలా ఉండేది కదా, చూపించాను ఆల్రెడీ, షార్ట్ వీడియో పెట్టాను, ఒకవేళ చూడకపోతే వెళ్ళి చూసేయండి. పువ్వులు చూడండి ఎంత డ్రైగా అయిపోయాయో. మనకైతే ఇప్పుడు ఈ పువ్వుల నుండి అయితే సీడ్స్ వస్తాయన్నమాట. ఒకవేళ మీరు ఎక్కడైనా ఇలాంటి మొక్క చూస్తే అట్లీస్ట్ ఈ డ్రై ఫ్లవర్స్ అయినా కోసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ ఫ్లవర్స్ అన్నీ తీసుకుని అందులోంచి అయితే సీడ్స్ తీసుకుందాము. జస్ట్ అలా ఫ్లవర్ని కొంచెం స్లైట్గా ప్రెస్ చేస్తే మనకైతే సీడ్స్ వచ్చేస్తాయి. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో. ఒకవేళ మీకు ఇలాంటి సీడ్స్ కనిపించకపోయినా ఏదైనా మొక్క చూసినప్పుడు వీడియో స్టార్టింగ్లో పువ్వులు చూసారు కదా, అంటే సగమే పింక్ కలర్లో ఉండి సగం అయితే డ్రై అయ్యాయి. ఆ సీడ్స్ అయినా తీసుకోవచ్చు మీరు. కాకపోతే జర్మినేట్ అవడానికి అయితే టైం పడుతుంది. ఇవైతే ఫాస్ట్గా జర్మినేట్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే నేను జస్ట్ 3 ఫ్లవర్సే కోసి చూపించాను మీకు, వీడియో తీద్దాం కదా అని చెప్పి. చూడండి మొత్తం చాలా సీడ్స్ వచ్చాయి. 3 ఫ్లవర్స్ నుంచి అన్ని సీడ్స్ వచ్చాయి. అందులో ఒక్కొక్క సీడ్ ఒక్కొక్క పెటల్ ఒక్కొక్క సీడ్ లెక్క అనమాట మనకి. దాని నుంచి ఒక్కొక్క మొక్క అయితే వస్తుంది మనకి. ఇప్పుడైతే ఈ సీడ్స్ని అయితే ప్లాంట్ చేసి చూపిస్తాను. ముందు సాయిల్ని అయితే గుల్లగుల్లగా చేసుకోవాలి. మాకైతే కింద నేలకి ఇటుక పౌడర్ వేశారనమాట. అందుకే నేల కొంచెం గుల్లగుల్లగా కాకుండా కొంచెం రాళ్ళు రాళ్ళుగా ఉంది. నేను ఇంకా సాయిల్ మంచిగా ఉన్న కొంచెం ప్లేస్ చూసుకుని అయితే ఇక్కడైతే కొన్ని సీడ్సే వేస్తున్నాను. తర్వాత అయితే పాట్లో వేద్దాం కదా అని చెప్పి కింద నేల మీద అయితే అంత వీలు అవ్వదు, కొంచెం ఇటుక ఇటుక రాళ్ళు కింద ఉంది, ఇటుక రాళ్ళు కింద. ముందైతే మనం సెలెక్ట్ చేసుకున్న ఏరియా కొంచెం గుల్లగుల్లగా చేసుకుని అందులో అయితే సీడ్స్ వేసి థిన్ లేయర్గా అయితే సాయిల్ అంటే కప్పాలన్నమాట. అంటే అలా స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత వాటర్ చేస్తూ ఉండాలి ఒక 2 డేస్కి ఒకసారి. మనకు ఒక 5 డేస్లో అయితే సీడ్స్ మొలుస్తాయన్నమాట. Thank you for watching. Update కోసం వెయిట్ చేయండి.